ఏంటి సుమ్నా, ఏంటి ఈరోజు స్పెషల్? ఏమేమో పెట్టావే ఇక్కడంతా, నెయ్యి, బొంగులు, గోళం.
ఇవాళ ఒక స్వీట్ రెసిపీ చేస్తున్నాను.
ఓ, ఏంటో అది?
చాలా రోజులైంది మనం స్వీట్ అనేది ఇంట్లో వండి, అందుకనే నేను ఇవాళ మీకు కూడా చాలా రోజుల నుంచి అడుగుతుండ్రు కదండి, సేమియా పాయసం చేయవా, సేమియా పాయసం చేయవా.
ఓ
సో మీకోసమని, అండ్ మనకు మన ఛానల్లో చాలా తక్కువ స్వీట్ రెసిపీస్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. సో ముందుగా ఒక స్పూన్ గీ వేసుకొని అది వేడైన తర్వాత నేను యాక్చువల్లీ ఈ సీడ్స్ ఇవన్నీ ఎక్కువ వేయను, నేను తక్కువ వేస్తున్నాను. మీకు ఇన్ కేస్ బాదాం, పిస్తా అవన్నీ నచ్చితే వేసుకోండి. ఏమండి వేయనా, మన ఇంట్లో కూడా ఉన్నాయి.
ఓకే.
ఓకే, అయితే నేను కూడా కొద్దిగా వేస్తా. సో ఒక 3 పిస్తాస్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని జస్ట్ కొంచెం లైట్ బ్రౌన్ ఈ మాత్రం వస్తే సరిపోతుందన్నమాట. ఇవన్నీ తీసి చిన్న ప్లేట్కి మనం పక్కన ఉంచుకోవాలి, ఎందుకంటే ఇవి అలాగే ఉండిపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం పాలు అవన్నీ వేసి చేస్తాం కాబట్టి. ఇంకా తర్వాత మా అత్తగారు కూడా ఇవన్నీ తినలేరు, అందుకని మేము అత్తకి సపరేట్ తీసేసి మేము మరి ఇవన్నీ మిక్స్ చేసుకుంటాం. మీరు ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియా ఉంటే మీరు కూడా అవే వేసుకోండి గీలో రోస్ట్ చేయడానికి. లేదా పచ్చి సేమియా ఉంది అంటే మరి ఇంకొకసారి రోస్ట్ చేయండి. కాకపోతే రోస్ట్ చేసినా చేయకపోయినా పక్కా ఆయిల్లో మాత్రం ఇవి ఫ్రై చేయాల్సిందే, ఎస్పెషల్లీ స్వీట్కి. నేను ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు, చాలా తక్కువ చేస్తున్నా. ఆయిల్ అంట, గీలో మాత్రం బాగా మీడియం ఫ్లేమ్లో రోస్ట్ అయితేనే మనకి స్వీట్ అనేది రుచి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చూడలేదన్నమాట జనరలీ సేమియాల పాయసం బెల్లంతో చేయడం. నేను కూడా ఇవాళ చక్కెరతోనే చేస్తున్నా. సో నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేయాలి మరి. అసలు ఈ నెయ్యిలో వేయించుతుంటే ఆ స్మెల్లే అద్దరిపోతుంది. పాయసం కోసం ఆల్రెడీ పాలు తెచ్చి ఉంచామన్నమాట. మా ఆయన్ని పాలు కాంచండి, నాకు కొంచెం వర్క్ ఉందని అడిగితే పాలు కాంచబోయారు. చూడండి ఇలా అంతా పొంగిచ్చేసారు. ఇంకా అదొక మళ్ళీ డబల్ వర్క్ ఇలా ఉంటుంది హస్బెండ్స్ హెల్ప్ చేస్తే. ఏదో ఒకటి చేస్తున్నారు అని సంతోషపడే లోపు ఇంకోటి చేసింటారు. సో నేను ఇదంతా కొద్దిగా పాలు తీసుకుంటున్నాను. పాలు ఎంత తీసుకున్నామో మనం వాటర్ కూడా ఈక్వల్గా తీసుకుంటే బాగుంటుంది. పాలు వేసిన తర్వాత ఇలా ఒక పొంగు వస్తుంటుంది అనమాట. అప్పుడు వాటర్ వేసుకుంటే మనకి ప్రాపర్గా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇలా బాగా చక్కగా కలుపుకోవాలి. మనకి ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు సేమియా పాయసం చేయడం చాలా ఈజీ. ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఎందుకంటే సేమియాలు ముద్ద ముద్ద అయిపోతాయి. అలా అయితే బాగుండదు. ఇంకా షుగర్ వేస్తాము, అది మెల్ట్ అయ్యి ఇంకా కొంచెం ఇదంతా ఫామ్ అవుతుంది. ఇదంతా ఎల్లో కలర్ అంతా గీ కొద్దిగా ఎక్కువ వేసాను. స్వీట్స్కి ఎప్పుడు గీ కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది, కానీ చాలామంది ఓవర్గా వేసేస్తుంటారు, నాకు అలా నచ్చదు. ఇంకా ఇది మనకి ఒక ఉడుకు రావాలి, అప్పుడే మనము షుగర్ అనేది యాడ్ చేయాలి. ఇలా ఉడుకు పట్టేటప్పుడు మనం ఒకసారి అలా కలుపుకొని మనకి తీపి కావలసినంత చక్కెర వేసుకొని కలుపుకుంటే బాగా మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది అన్నమాట. కాకపోతే కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉండండి, కింద అడుగంటకుండా ఉంటుంది. గీ వేసినాం కాబట్టి ఎక్కువ అడుగంటదు, కాకపోతే బాగా మిక్స్ అవుతుంది. సో మా అత్తగారికి సైడ్ ఉంచేసాను అనమాట. ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ అన్నీ ఇందులో వేసేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆపేయాలన్నమాట. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత ఆఫ్ చేస్తే మనం స్టవ్ పాలంతా పీల్చేసుకునే సేమియాలు ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు చూసారా, సేమియాలు సేమియాలు కొంచెం పాలు పాలు బాగా తెలుస్తుంది ఏ దాని రుచి దాంది. సేమియా పాయసం తినేవాళ్ళు 2 టైప్స్ అన్నమాట. ఒకరు హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తింటారు, ఇంకా కొంతమంది దాన్ని పూర్తి చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తింటారు. సో మీరు ఏ టైపో కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Subscribe to Sumaha's vlogs.